Hi, hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పోషకాలతో నిండిన హెల్దీ green dosa recipe ని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏమీ తీసుకోదండి. green dosa కోసం నేనైతే ముందుగా కొద్దిగా దోశ పిండిని తీసుకున్నానండి. అలాగే కొన్ని గ్రీన్ లీవ్స్ తీసుకున్నాను, చుక్కకూరను తీసుకున్నాను. మీరు గ్రీన్ లీవ్స్ వేటినైనా ఎంచుకోవచ్చు. గోంగూర కానీ, తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ తీసుకోవచ్చు. దోశలో కాబట్టి కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లి, 4 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. ఒక కట్ట చుక్కకూరను తీసుకున్నానండి. మెంతికూరనైతే తీసుకోవద్దు, ఎందుకంటే మెంతికూర ఎక్కువగా వేసుకుంటే చేదొస్తుంది. వేసుకోవాలనిపిస్తే లైట్గా మెంతికూరని యాడ్ చేసుకోవచ్చు, అంతే. గ్రీన్ లీవ్స్ ఏవైనా తీసుకోవచ్చండి. చుక్కకూరలో హై ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను చుక్కకూరని తీసుకున్నాను. చుక్కకూరని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్ని చిన్ని ఆకులుగా కట్ చేసేసుకొని చిన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే తీసుకున్న పచ్చిమిర్చిని, అల్లాన్ని, వెల్లుల్లిని కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టిన తర్వాత దోశ బ్యాటర్కి యాడ్ చేసేసుకోవాలండి. దోశ బ్యాటర్ గట్టిగా ఉంటే మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ని కాసింత ఎక్కువగా వేసుకోండి. దోశ బ్యాటర్ నార్మల్ కన్సిస్టెన్సీలో ఉంటే గనక మిక్సీ పట్టేటప్పుడు లైట్గా వాటర్ని వేసుకోండి. అన్ని వాటర్ ఎక్కువగా వేసేసామంటే దోశ బ్యాటర్ అనేది లూజు లూజ్ అయిపోతుంది. ఈ దోశ బ్యాటర్లోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసేసుకొని మనం పెన్నం మీద దోశలాగా వేసేసుకోవచ్చు. ఈ గ్రీన్ దోశకి కాంబినేషన్గా పల్లీ చట్నీని ప్రిపేర్ చేశానండి. మిక్సీ జార్లో వేయించిన పల్లీలని, 4 పచ్చిమిర్చిని, 4 వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా చింతపండుని, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మెత్తగా చట్నీలాగా మిక్సీ పట్టేసుకోవాలి. చట్నీ గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, లూజ్ లూజ్ కావాలంటే లూజ్ లూజ్ చేసుకోవచ్చు. It's your choice అనమాట. నేనైతే బాగా గట్టిగానే తయారు చేశానులేండి. స్టవ్ పైన ఇనప పెన్నం పెట్టేసి ఇనప పెన్నంకి కొద్దిగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసి green dosa బ్యాటర్ని ఇలా మనం దోశల్లాగా వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసామంటే దోశలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. హై ఫ్లేమ్లో ఉంచొద్దు, ఎక్కువగా మాడినట్లు అనిపిస్తుంది. దోశ వేసిన తర్వాత లైట్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసేసేయాలి. వన్ సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ ఓవర్ చేసేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ కాలిన తర్వాత మడత పెట్టేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చట్నీ వేసేసుకొని హ్యాపీగా లాగించేయచ్చు. ఈ green dosa అనేది హెల్దీ రెసిపీ అండి. మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఏముండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. డైలీ వైట్ రొటీన్ దోశలాగా కాకుండా ఇలా కొద్దిగా డిఫరెంట్గా గ్రీన్ లీవ్స్తో దోశను ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా లాగించేయచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. green dosa అంటారండి. లీవ్స్తో అయినా చేసుకోవచ్చు, లేదా పెసరపప్పు ఉంటే పెసరపప్పుతో అయినా కూడా చేసుకోవచ్చు. దాన్ని పెసరట్టు అంటాము, అంతే డిఫరెన్స్. ఎలా చేసుకున్నా green dosa అనేది హెల్త్కి చాలా మంచిది. కంపల్సరీ ట్రై చేయండి. నేను ఎర్ర కారాన్ని కూడా చేశాను. పల్లీ చట్నీతో పాటు కూడా ఎర్ర కారాన్ని కూడా ప్రిపేర్ చేశాను. రెండింటి కాంబినేషన్తో అయితే సూపర్గా ఉంది. మా పెద్ద పాప అయితే కనుక రెండుకి 4 తినేసిందనమాట, అంత బాగున్నాయి. మరి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకు కూడా చాలా మంచిది. మరి మీకు ఈ healthy recipe green dosa recipe preparation video నచ్చితే మరి కొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel.
Please subscribe my channel. Thanks to all.